రుద్రాని ధాన్యలక్ష్మి అయితే రాజ్ కావ్య ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ లోపలైతే ఇంకా అనుకున్న పని కూడా జరగకుండా ఉండేటప్పటికి ఇద్దరు అయితే ఇంటికి వస్తారు. అప్పుడు ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఒక పంచాయతీ అయితే పెడుతుంది రుద్రాని. ఏమి ఇప్పుడైనా నిజం చెప్తారా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా వాళ్ళు వచ్చిన టెన్షన్లో అవన్నీ అనుకోకుండా ఇంకా కావ్యనైతే ధాన్యలక్ష్మి రుద్రాని అలా ఒకరు మారిస్తే ఒకరు తను మాట్లాడుతూనే ఉంటే అప్పుడు అపర్ణ కూడా అయితే సుభాష్ కూడా అంటాడు, వీళ్ళ కాడ ఇన్ని మాటలు పడైపోతులు ఎందుకు అలా చేసావని చెప్పంటే అప్పుడు బామ్మగారు అయితే వెళ్ళి రాజుని అడుగుతుంది. తను అలా పెట్టినప్పుడు నీకు తెలుసా అంటే నా భార్య నాకు చెప్పకుండా ఏది చేయదని చెప్పని అంటాడు. ఇప్పుడు ఈయన విన్నారు కదా, అయినా రుద్రాన్ని నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది ఏంటిదంటే అప్పుడు తనకు చెప్పాల్సిన అవసరం లేకపోయినా నాకని చెప్పాలి కదా అని చెప్పని అంటుంది. ఇంకా అసలు నిజమైతే రాజు అయితే ఇంకా బయట పెట్టేయాలని చెప్పని ఇన్ని మాటలు అడిగించుకోవాల్సిన అవసరం లేదు, అసలు మీకు తెలుసా మీరు ఇన్ని తట్టుకోగలరా అని చెప్పని అడుగుతూ ఉంటే కావ్య అయితే మళ్ళీ అడ్డుకుంటుంది. అప్పుడు అపర్ణ అయితే తను వాడిని కూడా చెప్పనివ్వదు, అసలు నిజం వాళ్ళిద్దరే పడుతున్నారు అని చెప్పని అంటుంది. కానీ కావ్య అయితే రాజు దగ్గరికి వెళ్ళి చాలా బాధపడుతుంది.